నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. MRPS నేత మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ముప్పై ఏళ్ల పోరాటోద్యమ ఫలితమే SC వర్గీకరణకు సుప్రీంకోర్టు ఆమోదించడమని, ఇందుకు సహకరించిన పీఎం నరేంద్ర మోడీకి, ఏపీ సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలియజేస్తూ మాదిగలు, SC ఉపకులాల వారందరూ సంతోషంతో సంబరాలు చేసుకున్నారు. ఏపీ MRPS కాకినాడ జిల్లా ఉపాధ్యక్షుడు పలివెల సతీష్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ చాట్ల గంగాబాబు, పలివెల శివమణి పేర్కొన్నారు. SC వర్గీకరణ జరపాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో MRPS పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ చాట్ల గంగబాబు ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణంలో జరిగిన కార్యక్రమానికి MRPS జిల్లా నాయకులు హాజరయ్యారు. ఇక స్థానిక జీవన్ నగర్ లో గల బీఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు విగ్రహాలకు పూలమాలలు వేసి జోహార్లు పలికి నివాళులర్పించారు. అందరికీ స్వీట్లు పంచారు. ఇక ఈ సందర్భంగా MRPS జిల్లా ఉపాధ్యక్షుడు పలివెల సతీష్ మాదిగ, పిఠాపురం ఇన్ఛార్జ్ చాట్ల గంగబాబు మాదిగ, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ పలివెల శివమణి మాదిగ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోడపాటి చంటి, తుని కార్యదర్శి దూలపల్లి చిన్న తదితరులు పాల్గొన్నారు.
మరి నిన్న జరిగినటువంటి సుప్రీంకోర్టులో ఏడుగురు ధర్మశాసాన్ని శాసించేటువంటి వ్యక్తులు మరి ఎప్పటి నుండో ముప్పై సంవత్సరాల నుండి దాదాపు అలుపెరగనటువంటి పోరాటం చేస్తున్నటువంటి మందాకృష్ణ గారి ఒక పోరాటంలో ఆయన సారథ్యంలో నిన్న వర్గీకరణ సుప్రీంకోర్టులో అంగీకరించడం, దాన్ని రాష్ట్రాల వారీగా విభజించుకోమని వారు చెప్పడం కూడా జరిగింది. దాంట్లో భాగంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా మరి మాదిగలందరూ కూడా మాదిగ ఉపకులాలు కూడా సంబరాలు చేసుకునేటువంటి పరిస్థితి. ఈరోజు మరి నరేంద్ర మోడీ గారు మొన్న హైదరాబాద్ వచ్చినప్పుడు మరి ఆయన ఒక ఎలక్షన్ ముందు ఒక ప్రచారం ఇచ్చారు. ఆయన ఒక హామీని బట్టి నేను మళ్ళీ నేను అధికారంలోకి వస్తే వంద హామీల్లో ఒక హామీగా నేను వర్గీకరణ చేస్తాను, ఏబిసిడి వర్గీకరణ అని కృష్ణమాదిగ గారికి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఆయన కమిటీని వేశారు. ఆ కమిటీ ద్వారా ఆయన ఏదైతే మాట చెప్పారో ఆ మాట ద్వారా ఈరోజు వర్గీకరణ విభజించడం జరిగింది. ఇవాళ మాదిగులు, మాదిగ ఉపకులాలు కూడా గతంలో రెండు వేల నాలుగులో దాదాపు లేదంటే మాదిగ కులం ఇరవై ఐదు వేల ఉద్యోగాలు చేసినటువంటి పరిస్థితి మరి అందరికీ తెలుసున్నటువంటి పరిస్థితే. కానీ ఈరోజు అదే రెండు వేల ఇరవై నాలుగులో మరి మొట్టమొదటిగా మరి ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి అక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, మందాకృష్ణ మాదిగ గారి మీద ఉన్నటువంటి ఆ ఉద్యమం మీద విధానాన్ని బట్టి ఈరోజు మరి వర్గీకరించడం జరిగింది. ఆ వర్గీకరణ ఫలాలు అందడానికి, అందిపుచ్చుకోవడానికి మాదిగలు సిద్ధంగా ఉన్నారు. మాదిగ మాదిగ ఉపకులాలు ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ మొట్టమొదటిగా నేను వర్గీకరణని స్వాగతిస్తున్నాను, ఏబిసిడిగా మరి వర్గీకరించబడినటువంటి వర్గీకరణకి రేపు రాబోయేటువంటి ఏ అయితే మరి ఉద్యోగ నియామకాలు ఉన్నాయో అన్నింటిలో కూడా వర్గీకరణ వర్గీకరణ నేను అమలు చేస్తున్నటువంటి మాట మరి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో కూడా అదే మాట మీద ఆయన కూడా ఉన్నారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మరి మాదిగలకి న్యాయం చేసినటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మాకు శుభసూచనం ఏంటంటే ఎంతోమంది అమరవీరులు మరి మాదిగ ఉపకులాలు, మాదిగలు మరి నాయకులు ఎంతోమంది ఈ ఒక వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలు ఎంతోమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మొట్టమొదటిగా మా ఒక్క జిల్లా నాయకత్వం తరపున మేము వాళ్ళకి ముందుగా నివాళులు అర్పిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మాదిగలు ఎంత వెనకబడిపోయి ఉన్నారో, అంటరాని కులంలో మేము ఉన్నటువంటి పరిస్థితులు, ఎక్కడో లేని స్థితిలో ఎంతో బలహీనంగా ఉన్న మమ్మల్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మమ్మల్ని గుర్తించడం అంటే ఇది గొప్ప విశేషం. ఇది ఒకరోజు రెండు రోజుల్లో అయిపోయింది కాదు, దాదాపు ముప్పై సంవత్సరాల నుండి పోరాటం చేసినటువంటి పోరాటానికి ఫలితమే ఈ ఏబిసిడి వర్గీకరణ.
మరి ఈరోజు ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణకు మరి సుప్రీంకోర్టు ధర్మాసనం మరి ఎంతో గొప్ప తీర్పునిచ్చింది. ఆ ఆ తీర్పు ఫలాలు మరి అన్ని విధాలా అందడానికి మరి అన్ని మన మా మాదిగ కులస్తులకి అలాగే ఉపకులాలకు కూడా ఎంతో ఉపయోగకరమైన ఈ తీర్పు మరి మేమందరం కూడా మా జిల్లా నాయకులు మరి మా రాష్ట్ర నాయకులు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి మరి బాబు జగజ్జీవనరావు గారికి పూలమాల వేసి మరి సత్కరించారు.
ముప్పై సంవత్సరాలు ఏకంగా ఒకే తాటి మీద అలుపెరగని పోరాటం చేసి ఎంతో ప్రాణశాఖలు సాగించి ప్రాణాలు కూడా కోల్పోయిన భావాలు ఉన్నాయి. ఈ అన్నిటికీ సరైన సమయం వచ్చింది కాబట్టి ఇప్పుడు వర్గీకరణ అనేది వెంటనే అక్కడ రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ నేను రేపు అసెంబ్లీ సన్నివేశాలు అయిపోయిన వెంటనే ఈ ఉద్యోగాల్లో కూడా విభజించి మేము అంతా న్యాయం చేస్తానని చెప్పేసి మాదిగలకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక అడుగు ముందుకేసి వెంటనే రేపు వచ్చి టీచర్ల పోస్టులు అయితే ఎప్పుడైతే పదహారు వేల పోస్టులు తీసారో అందులో మాకు వచ్చే వాటా మాకు విభజించి చేయాలన్న ఉద్దేశంతో ఈ రాష్ట్రం అంతా కూడా ఏపీఎంఆర్పీఎస్ దండువేరి గారి నాయకత్వంలో బలపరిచి మరొకసారి విజయవాడలో భారీగా ప్రోగ్రాం చేయాలనేసి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.